హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను 2 రోజుల క్రితమే మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి వచ్చానండి. ఊరు నుంచి వచ్చేటప్పుడు అక్కడ నుంచి ఏమేమి తీసుకొచ్చాను అనేది ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. మీకు ఈ వీడియోలో ఫస్ట్లో చూడంగానే అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఎంత పెద్ద సూట్ కేస్ అయితే తీసుకెళ్లానో నేను ఊరికి. ఈ సూట్ కేస్ నిండా అక్కడ దొరికేవి ఇంకా నాకు కావాల్సినవి అయితే తెచ్చుకున్నాను. ఫస్ట్ అయితే చీర అయితే చూపించేస్తున్నాను. ఈ చీర అయితే బాగుంది. కాంబినేషన్ అయితే పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్ బాగుంది. మా అమ్మకి ఎవరో పెట్టారంట, నేను కట్టుకోను కదా నువ్వు తీసుకెళ్ళని ఇచ్చింది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి అండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలా మందికి తెలియదు ఆడవాళ్ళు పుట్టింటి నుంచి వచ్చేటప్పుడు ఇన్ని తీసుకొచ్చుకుంటారా అని. కరివేపాకు కూడా తెచ్చుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెద్ద కరివేపాకు చెట్టు అయితే ఉంది. నాకు ఎంతైతే కావాలో అంత తెచ్చుకున్నాను. ఇంకా మా ఇల్లు గల్ల వాళ్ళకి, ఇంకా పక్కన వాళ్ళకి కూడా ఇచ్చేసాను. మనం ఇక్కడ కరివేపాకు కావాలంటే మార్కెట్ నుంచి తెచ్చుకొని వాడుకోవాల్సి ఉంటుంది. అక్కడ అలా కాదు, పెద్ద చెట్టు అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోంగూర ఇంకా ఎండుమిరపకాయలతో చేసినటువంటి రోటి పచ్చడి అయితే తెచ్చుకున్నాను. మా అమ్మ అయితే ఇంట్లో తినడానికైతే కొంచెం నూరింది, బాగుంది టేస్ట్ అని నేను కొంచెం తీసుకొచ్చుకున్నాను వచ్చేటప్పుడు. గోంగూరని ఎండుమిర్చితో కానీ పచ్చిమిర్చితో కానీ నూరినా కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం, అందుకే మా అమ్మ నూరినటువంటి కొంచెం పచ్చడి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా ఈ లగేజ్ బ్యాగ్లో మేము వాడుకోవడానికి తీసుకెళ్ళిన బట్టలు అయితే ఉన్నాయి, వాటిని తీసి పక్కన పెడుతున్నాను. ఊరు నుంచి నేను మా హస్బెండ్ మాత్రమే వచ్చాము. మా పిల్లలైతే రాలేదు, ఇంకా హాలిడేస్ ఉన్నాయి కదా మమ్మీ తర్వాత వస్తామంటే ప్రస్తుతానికైతే మేమిద్దరమే వచ్చేసాము. నాకైతే ఊరు నుంచి అస్సలు రావాలనిపించలేదండి. మీరు నమ్ముతారో లేదో తెలియదు కానీ నాకైతే ఇక్కడికి రావడానికైతే ఇష్టపడలేదు. ఇంకా ములక్కాయ చెట్టుకి కాయలన్నీ ముదిరిపోయాయి, 2 కాయలు మాత్రమే ఉన్నాయి. వాటిని కట్ చేసుకొని ఒక రోజుకి మా ఇద్దరమే కదా కూర వండుకోవడానికి వస్తాయని చెప్పేసి అని తెచ్చుకున్నాను. ఇంకా నిమ్మకాయలు అయితే తెచ్చుకున్నానండి. మా ఇంటి దగ్గర అయితే పెద్ద నిమ్మకాయ చెట్టు ఉంది. కాయలు కొయ్యాలంటేనే విసుగొచ్చింది. ఇది సమ్మర్ సీజన్ కదా, మా హస్బెండ్ అయితే మజ్జిగలో ఎక్కువగా నిమ్మకాయ వేసుకొని మజ్జిగ తాగుతూ ఉంటారు. నిమ్మకాయలు అయితే ఎక్కువగానే తెచ్చుకున్నాను, ఎందుకంటే నాకు చాలా అవసరం, ఎక్కువగా నేను నిమ్మకాయలు వాడుతూ ఉంటాను. ఇంకా మా పక్కన వాళ్ళకి కొన్ని ఇచ్చాను, మా ఇల్లు గల్ల వాళ్ళకి కూడా కొన్ని నిమ్మకాయలు అయితే ఇచ్చేసాను. బయట మార్కెట్లో నిమ్మకాయ రేట్ అయితే మామూలుగా లేదండి, 20 రూపీస్కి ఒక 2 లేదా 3 ఇస్తున్నారు. అందుకే ఫ్రిడ్జ్లో వేసుకుంటే ఒక 1 మంత్ అయినా నిల్వ ఉంటాయి అని ఎక్కువ నిమ్మకాయలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఈ బాక్స్ అంటే ఒకసారి గెట్ చేయండి, ఇది చాలా మందికి ఇష్టమైంది, ఫేవరెట్ కూడా. దీనిని చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకొని తెచ్చుకున్నాను. ఏంటంటే నాకు ఇష్టమైనటువంటి కొత్త ఆవకాయ పచ్చడి. ఈ ఆవకాయ పచ్చడి ఇంకా ముద్దపప్పు వండుకొని తింటే బాగుంటుంది. ముద్దపప్పు ఇంకా ఈ ఆవకాయ కాంబినేషన్ అయితే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే ఊరు నుంచి వచ్చేటప్పుడైతే ఈ కొత్త మామిడికాయ పచ్చడి అనేది మా అత్త కొంచెం రెగ్యులర్గా తినడానికైతే పెట్టింది. ఇంకా సంవత్సరం మొత్తం నిల్వ ఉంచేంత పెట్టలేదు. నేను దాంట్లోంచి కొంచెం తీసుకొచ్చుకున్నాను. చాలా జాగ్రత్తగా తెచ్చుకున్నాను ఈ పచ్చడి అయితే, ఎక్కడ ఆయిల్ బట్టలకు అంటుకుంటుందో అని భయపడుతూ. పిల్లల్ని తీసుకురావడం కోసం మరలా వెళ్తానండి, అప్పుడు ఎక్కువగా తీసుకొచ్చుకుంటాను పచ్చడి అయితే. నేను పచ్చళ్ళు కానీ కారాలు కానీ అస్సలు కొననండి. వాటిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లేదా మా అత్తగారి ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకుంటాను.
ఇది వచ్చేసి మా అమ్మ మా పాప కోసం కొన్నదండి రెడీమేడ్ జడ. ఇది ఉంటే పూల జడ అవసరం లేదు, డైరెక్ట్గా అలానే జడ అల్లుకొని దానికైతే పెట్టుకోవచ్చు. ఈ జడ అయితే మా పాప మా పిన్ని వాళ్ళ అమ్మాయి దగ్గర నుంచి చూసిన కాడ నుంచి మా అమ్మ నాకు ఇది కొనవని మా అమ్మని ప్రతిసారి అడుగుతానే ఉంది. ఇదైతే మా అమ్మ మా పాప కోసం ఎంతో ఇష్టంగా కొన్నది. ఇదైతే బాగుందండి, చూడండి, మీకు కూడా ఒకసారి చూపిస్తాను. జడ కూడా చాలా పెద్దగా పొడుగ్గా వచ్చింది. పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, పిల్లలే కాదండి. వాళ్ళు అయితే రెడీ అయినప్పుడు ఇలా డెకరేషన్ చేసుకొని జడకు పెట్టుకుంటే జడ కూడా చాలా అందంగా ఉంటుంది. నాకు కూడా బాగా నచ్చింది. కానీ దీని కాస్ట్ ఎంత ఉంటుందో నాకు తెలియదు. బాగుందని చెప్పేసి ఈ బాక్స్ బాక్స్ ఇలానే పెట్టుకొచ్చాను. కానీ ఇంత లగేజ్ మీద మేమైతే ఊరు బయలుదేరి వచ్చేటప్పుడు చాలా బరువు ఉందండి ఈ సూట్ కేసు. మా హస్బెండ్ లేకపోతే నా పని అయిపోయేది, అంతే, అంత బరువు ఉంది. కానీ అక్కడ ఒక 25 డేస్ ఏమో పల్లెటూరులో గడిపానండి, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. నేనైతే ఇక్కడికి మా హస్బెండ్ దగ్గరికి రావడానికి అస్సలు ఇష్టపడలేదు. ఎందుకంటే అక్కడ పల్లెటూరులో అందరూ కలిసి ఉంటారు, అక్కడ ఎక్కువగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడికి వస్తే మనమే ఉండాలి, మన ఇంట్లో మనమే ఉండాలి. అక్కడ అలా కాదు, అందరూ కలిసి ఒకే చోట ఉండి ముచ్చట్లు చెప్పుకుంటే చాలా బాగుంటుంది. ఈ కవర్ ఏంటో నాకు తెలియదండి, మా అమ్మ ఏదో పెట్టిందో చూద్దాము. ఇది వచ్చేసి యాలకుల ప్యాకెట్. మా అమ్మ మసాలా ఎక్కువ వాడదు, ఎందుకంటే ఆమెకి గ్యాస్ ట్రబుల్ ఉంది. ఇది వచ్చేసి గరం మసాలా పొడి అండి. మేము ఉన్నప్పుడు వాడుకోవడానికని నాన్ వెజ్ కూరలో మిక్సీ పట్టాను. ఇంకా నేను తినను కదా, మీరే తీసుకెళ్ళండి, నాకు వద్దు అని చెప్పేసి దానికి కూడా ఆమె కవర్లో ప్యాక్ చేసి పెట్టింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర కూడా పెట్టిందండి. జీలకర్ర నువ్వు ఎక్కువ వాడతావు కదా అని చెప్పేసి అని చిన్న పిల్లలకి కడతారు చూడండి, అలా ప్యాకెట్లో ప్యాక్ చేసి పంపించింది మా అమ్మ. ఇది వచ్చేసి కడాయి అండి. నా దగ్గర ఉన్న కడాయిలన్నీ పెద్ద పెద్ద కడాయిలు ఉన్నాయి. ఇలా చిన్నది కావాలని మా అమ్మని అడిగితే ఇగో చూడండి, నా కోసం అయితే ఈ చిన్న సైజ్ కడాయి అయితే కొనింది. దీనిలో పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడిలో ఏదైనా వేపులు చేసుకోవాలన్నా కానీ ఆమ్లెట్లు వేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. కడాయి అయితే చాలా మందంగా ఉంది. ఇది వచ్చేసి పెసలు, ఇవి ముడి పెసలు అండి, పైరు పెసలు అంటారు కదా, అవి చాలా బాగుంటాయి. వీటిని కూడా పిల్లలకి ఏదైనా పూర్ణం బూరెల్లాగా అలా చేసి పెట్టు అని చెప్పేసి అని పంపించింది. ఇవి చూడండి, ఇవి వచ్చేసి కందులండి. మా అమ్మ పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని కందికాయలు కనిపిస్తే కోసుకొచ్చి వాటిని ఇలా గింజల్లాగా చేసి పంపించింది. ఎందుకు ఈ కొన్ని కందులు కూడా పంపించావంటే పిల్లలకి గుగ్గిలాగా ఉడకపెట్టు పెట్టు, మంచిది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి ఈ కందులు ఇంకా పెసలు పంపించింది. నేనేనా అండి, మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి కానీ మీ అత్తగారింటికి వెళ్ళినా కానీ ఇలా తీసుకొచ్చుకుంటారా? కామెంట్ చేయండి. నాకు తెలిసైతే చాలామంది పల్లెటూరులో ఉండే వాళ్ళైతే పుట్టింటి నుంచి ఇలానే తీసుకొచ్చుకుంటారు. ఇవేంటనుకుంటున్నారా? ఇవి కొత్తగా నేను టైలరింగ్ నేర్చుకున్నాను కదండి, ఇవి బ్లౌజ్ పీస్ ముక్కలు.
వీటిని నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. ఆమె అయితే ఈ చీరల్లో వచ్చిన బ్లౌజులు అయితే కుట్టించుకోదు, సిల్కీ. నేను ట్రై చేద్దాము, కొత్తగా నేర్చుకుంటున్నాను కదా అని చెప్పేసి అని ఆ ముక్కలన్నిటిని నేను పట్టుకొచ్చుకున్నాను. ఇంత పెద్ద లగేజ్ సూట్ కేసు బరువుతో ఉన్నదాన్ని మనమైతే ఆడవాళ్ళు హ్యాండిల్ చేయలేమండి. ఇది మొయ్యాలంటే పక్కన మగవాళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే. అప్పుడే దీనిని మనం లాగగలుగుతాము, ఇంకా హ్యాండిల్ చేయగలుగుతాము. ట్రైన్లో కానీ బస్సులో కానీ ఎక్కించాలన్నా దిగించాలన్నా కష్టమే. ఇది వచ్చేసి నేను మిషన్ అయితే కొనుక్కున్నాను, కానీ దానికి సంబంధించిన సిజర్ అయితే కొనుక్కోలేదు. ఇది నా కోసం మా చెల్లి అయితే కొనిపించింది. సిజరు చాలా బాగుంది, వెయిట్ లెస్ కూడా ఉంది, బరువు లేకుండానే కొనుక్కున్నానండి. ఎందుకంటే కటింగ్ విషయంలో కూడా మనకి కటింగ్ చేసేటప్పుడు ఇట్లా వెయిట్ లెస్ ఉండడం వల్ల చక్కగా రౌండ్లు నీట్గా తిరుగుతాయి. మా పాప అయితే కీ చైన్ కూడా వేసుకుంది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే బ్యాగ్లో. అమ్మయ్య, ఈ సూట్ కేస్ బ్యాగ్లో అయితే కొన్ని అయితే అయిపోయాయి. వాటిని బయటికి తీసి సర్దేయడం అయితే ఇంకొక బ్యాగ్లో అయితే ఉన్నాయి. ఇవైతే చాలా వెయిట్ ఉన్నాయండి. మా హస్బెండ్ అయితే ఆ సూట్ కేస్ పట్టుకున్నాడు, నేనైతే ఈ బ్యాగ్ తగిలించుకొని వచ్చేసాను. అయినా కానీ ఎంత బరువు ఉందో ఇదైతే. ఫస్ట్ ఏంటంటే ఇదేంటి చూడాలి, నేను కూడా ఏంటో ఓపెన్ చేసిన దాకా తెలియదు. ఇది వచ్చేసి కందిపప్పు అండి. మా ఊర్లో అయితే కందులు దొరుకుతాయి. వాటిని కొనుక్కొని ఇలా వేపుకొని దీన్ని పప్పులాగా తయారు చేసింది మా అమ్మ. ఈ కందిపప్పు చాలా ఎక్కువ తెచ్చుకున్నాను, ఎందుకంటే నేను ఎక్కువగా కందిపప్పు వాడుతూ ఉంటాను ఇంట్లో. ఒక 4 లేదా 5 కేజీస్ వరకు ఉంటుంది ఈ కందిపప్పు. ఇలాంటివి బ్యాగ్లో పట్టాయంటేనే ఆశ్చర్యం అండి. మా బ్యాగ్ సర్దేటప్పుడు మా హస్బెండ్ సర్దారు కాబట్టి చక్కగా నీట్గా సర్దుతారు. ఇన్ని రోజులు అంతమంది మధ్య ఉండి ఒక్కసారిగా రావాలంటే అసలు నాకు నచ్చలేదు. ఇక్కడికి వచ్చే 2 రోజులు అవుతుంది. ఇక్కడ ఒంటరిగా ఇంకా మన ఇంట్లో మనమే ఉండాలి, ఇంకా అందిట్లో పిల్లలు లేరు కదా, చాలా బోరింగ్గా ఉంది. వీలైనంత వరకు మా పిల్లల్ని అయితే తెచ్చుకోవాలనుకుంటున్నారు. పొద్దున్నే మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఒంటరిగా నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. పక్కన ఒక అమ్మాయి ఉందిలే, కానీ ఆ అమ్మాయి పని ఆ అమ్మాయికి సరిపోతుంది, ఎప్పుడో పలకరించుకుంటూ ఉంటాము. ఇది వచ్చేసి మినపప్పు అండి. ఈ మినపప్పు అనేది మా అమ్మ వాళ్ళది కాదు, మా మేనత్త నా కోసం అయితే పంపించింది. ఆమెకైతే ఆడపిల్లలు లేరండి, నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. వాళ్ళ పొలంలో మినుములు అయితే పండుతాయండి. ఆమె స్వయంగా నా కోసం ఈ మినపప్పు అనేది తయారు చేసింది. ఇది వచ్చేసి ఒక 3 లేదా 3.5 కేజీ వరకు ఉంటుంది. ఆ పెద్ద సూట్ కేసులో ఉన్న లగేజ్ మాత్రం కొద్దిగా, కానీ ఈ బ్యాగ్లో ఉన్నదైతే ఉన్నాయి 2-3 ఐటమ్స్ అయినా కానీ చాలా వెయిట్ ఉన్నాయి. ఈ బ్యాగ్ నేను తగిలించుకొని మోసేటప్పుడు అయితే చాలా వెయిట్ ఉంది. ముందుకైతే వంగిపోయాను. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని నాకు కూడా తెలీదు తీసి చూసే వరకు కూడా. నేను ఎక్కువగా ఇంట్లో టిఫిన్స్ కోసం అయితే ఈ పట్టు మినపప్పునే వాడతానండి, ఎందుకంటే ఇది చాలా హెల్దీ. మాకు షాప్లో కూడా ఈ పొట్టు మినపప్పు ఎక్కువగా దొరుకుతుంది. ఇది వాడటం చాలా మంచిదని చెప్పేసి మినపగుళ్ళు కన్నా ఈ పొట్టు మినపప్పును ఎక్కువగా వాడతాను నేను. ఈ వీడియో లైటింగ్ ఫోకస్ అనేది సరిగ్గా ఉండదండి. వీడియో తీయడానికి మా పిల్లలు ఇద్దరూ లేరు. నేను ఈ వీడియో షూట్ చేయాలి అని చెప్పేసి అని సర్దుకుంటా వీడియో స్టాండ్తోనైతే వీడియో షూట్ చేశాను. కొంచెం అడ్జస్ట్ అవ్వగలరు. ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి అప్పడాల ప్యాకెట్లు మా అమ్మ దగ్గర ఉన్నాయని చెప్పేసి నాకు 2 ప్యాకెట్లు వేసి పంపించింది. చూడండి, ఆమెకి ఎన్నున్నా కానీ ఆమెకు కొంచెం ఉంచుకొని నాకు కొంచెం అయితే పంపించేసింది. చాలా వరకు కూడా నేను ఎక్కువగానే తెచ్చుకున్నాను. ఇంత లగేజ్ ఉందని చెప్పేసి అని మా అత్తగారి ఇంటి దగ్గర నుంచి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళానండి. మళ్ళీ అక్కడ నుంచి ఈ లగేజ్ మొత్తం తీసేసుకొని ఊరికొచ్చాము. ఇవి వచ్చేసి ఓట్స్. ఈ ఓట్స్ అనేది నేను ఎప్పుడూ వాడలేదండి. ఇవి బాగుంటాయి, పిల్లలకి పాలల్లోనైనా పెట్టొచ్చు, లేదంటే ఇడ్లీ కానీ ఏదైనా టిఫిన్ లాగానే తయారు చేసి పెట్టొచ్చు అని మా పిల్లల కోసం అయితే కొంచెం పంపించింది మా అమ్మ ఓట్స్. నేను మరలా ఊరు వెళ్ళినప్పుడు మా అత్తగారింటి దగ్గరికి వెళ్తాను. అక్కడ ఏమేమి తీసుకొచ్చాను అనేది మళ్ళీ మీకు ఒక వీడియో చేసి చూపిస్తాను. అమ్మ ఇంకా అత్తగారు ఇద్దరు పల్లెటూరులో వాళ్ళైతే, మనం ఉండే సిటీలోనైతే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ నుంచి కూడా ఏ ఒక్కటి మన కోసం పంపిస్తూనే ఉంటారు. వాళ్ళకి అలా పంపించడంలో తృప్తి ఉంటే మనకి ఇలా తీసుకోవడంలో ఆనందం ఉంటుంది. ఇవి వచ్చేసి శనగలండి. ఈ శనగలు అనేది మా ఊర్లో ఎక్కువగా పండుతాయి. ఇవి 3 శనగలు పొద్దున పూట ఒక పిడికెడైతే నానబెట్టుకొని తిన్నారంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి. షుగర్, బీపీ వాళ్ళు అయితే కంట్రోల్లో ఉంటుంది ఇలా నానబెట్టుకొని తినడం వల్ల. ఈ శనగలు అయితే నేను ఒక 5 కేజీల వరకు తెచ్చుకున్నాను. ఇవి సాయంత్రం పూట మా పిల్లలకి ఉడకపెట్టేసి గుగ్గీలు లేదా చాట్ లాగా తయారు చేసి ఇస్తాను, చాలా బాగుంటుంది. వీటిల్లోంచి కొంచెం మా ఇల్లు గల్ల వాళ్ళకి ఇచ్చేయాలి, ఎందుకంటే వాళ్ళు అడిగింది, అమ్మ మీకు వెళ్ళి అక్కడ శనగలు ఎక్కువగా పండుతాయి కదా, ఈసారి తీసుకొచ్చినప్పుడు నాకు కొంచెం ఇవ్వని అడిగింది. వీటిలోంచి కొంచెం తీసేసి వాళ్ళకి ఇచ్చేస్తాను. శనగలు ఉడకపెట్టుకోవాలంటే మార్నింగే నానేసుకొని సాయంత్రం ఉడకపెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతాయి, తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పెసరపప్పు. మా అమ్మ కొంచెం ఉంచుకొని నాకు కొంచెం గారెలు వండుకోమని చెప్పేసి అని కొంచెం పంపించింది. అటు ఇటు ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందేమో. నేను వేసుకుందాం అనుకున్నా కానీ మా పిల్లలు వచ్చిన తర్వాత వేసుకుందామని చెప్పేసి అని ఇంకా దీన్ని బాక్స్లో పోసేసుకున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెసరపప్పు అనేది కొంచెమే ఉందండి. మా అమ్మ ఉంచుకోకుండా నా కోసం అని చెప్పేసి అని ఆమె కొంచెం ఉంచుకొని నాకు కొంచెం పంపించింది. అయినా వేరే వాళ్ళకి పంపించాలంటే మన దగ్గర ఎక్కువగా ఉంటే వాళ్ళకి పంపించాలి, కానీ మా అమ్మ అలా కాదండి, ఎంత ఉన్నా కానీ ఆమె కొంచెం ఉంచుకొని నాకు కొంచెం పంపిస్తుంది. అదే కదా తల్లి ప్రేమ అంటే. చూసారండి ఈ లగేజ్ బ్యాగ్లో ఇంకా పిల్లలకి స్కూల్ బ్యాగ్లో నేను ఎన్ని వెరైటీస్ అయితే ఊరు నుంచి తెచ్చుకున్నానో ఇది చూపించడం మర్చిపోయాను. ఈ గోధుమ పిండి ప్యాకెట్ కూడా నేను మా ఊరు నుంచే తెచ్చుకున్నానండి. మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ ఏదో వర్క్ చేస్తారు, అక్కడ తక్కువగా దొరుకుతాయి మహారాష్ట్ర సైడ్ అని చెప్పేసి అని గోధుమ పిండి ప్యాకెట్ అయితే 5 కేజెస్ తీసుకొచ్చాడు. దాంట్లో మా అమ్మ ఒక్కతే కదా ఉండేది, దాంట్లో ఒక 2 కేజీస్ వరకు ఆమెకి ఇచ్చేసి ఒక 3 కేజెస్ వరకు నేను తెచ్చుకున్నాను. ఇలా ప్యాక్ చేసుకొని దానికి ఒక లంబర్ బ్యాండ్ లాగా వేసుకున్నాము, పోకుండా ఉండాలి పిండని. తర్వాత తాలింపు కోసం అయితే నేను కొత్త ఎండుమిర్చి అయితే తెచ్చుకున్నాను. ఉన్నాయి కానీ నా దగ్గర పాత ఎండి కలర్ కొంచెం షేడ్ అయింది. కొత్తవి తాలింపుల కోసం కానీ ఏదైనా పచ్చళ్ళు చేసుకోవాలన్నా చాలా బాగుంటాయి అని చెప్పేసి అని ఎండుమిర్చి తెచ్చుకున్నాను. చాలా వరకు నేను పచ్చళ్ళు కానీ కారాలు కానీ ఎండుమిర్చి కానీ పప్పులు కానీ కొనుక్కోనండి. ఇవన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ మా సైడ్ పండుతాయి కాబట్టి అక్కడ దొరుకుతాయి. నేను వాటి నుంచి ఊరు నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాను. ఇగోనండి చూసేయని నేను ఊరు నుంచి ఎన్ని తెచ్చుకున్నానో ఇవన్నీ చూసారా, ఒక చోట పెట్టేసి వీడియో షూట్ చేస్తున్నాను. పచ్చళ్ళు, కారం అయితే తెచ్చుకోలేదు. పప్పులు కానీ పచ్చళ్ళు కానీ నిమ్మకాయలు అన్నీ చాలా వరకు ఆల్మోస్ట్ అక్కడ దొరికేవన్నీ నేను వేసుకొచ్చుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమంది తెచ్చుకుంటారు మీరు కామెంట్ చేయండి.